Hello everyone, this is Swathi. Welcome to near and dear taste. ఎలా ఉన్నారండి? ఇవాల్టి మన వీడియో శంకర జయంతి ఉత్సవాలు. మీ అందరికీ తెలుసు, పూజ్యులు గురువులు ఆదిశంకరుల జన్మదినాన్ని పునస్కరించుకొని ఈ సంవత్సరం అంటే మే 2024 12న దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఉత్సవాలు జరుపుకున్నాము. అయితే UKలో కూడా ఇలాంటి ఆధ్యాత్మిక ఉత్సవాలు జరుగుతాయి. ఇంకా ప్రత్యేకంగా చెప్పాలంటే అందులో నేను ఒక భాగస్వామిని అవడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. గత 9 సంవత్సరాలుగా శంకర జయంతి జరుగుతూనే ఉంది ఇక్కడ. అయితే మాకు తెలిసి అంటే మా గ్రూప్ ఇందులో పార్టిసిపేట్ చేస్తోంది 3 సంవత్సరాలుగా. ఇండియా నుండి ప్రొఫెషనల్ డాన్సర్స్ ఇక్కడికి రావడం జరిగింది. అలాగే వృత్తిరీత్యా పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉన్నప్పటికీ వారికి ఆ కళల మీద ఉన్న అభిరుచితో ఇలా ఇప్పటికీ ఎక్కడ ఏ పండుగ కార్యక్రమము ఏది జరిగినా కూడా మన సంస్కృతి మన కళలను వారి విధంగా ప్రదర్శిస్తూ ఉన్నారు. అయితే చిన్న చిన్న పిల్లలు కూడా వచ్చి వారికి నేర్పించినటువంటి నేర్చుకున్నటువంటి శంకరుల శ్లోకాలను కూడా ప్రదర్శించడం జరిగింది. ఒకటేమిటండి, కనకధార, గోవిందాష్టకం, సౌందర్య, శివానందలహరి, శివపంచాక్షరి, లలితా పంచరత్నం, గురుపాదకా స్తోత్రం, కళ్యాణ వృష్టిస్తవ స్తోత్రం, లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం, శివపంచాక్షరి స్తోత్రం, నక్షత్రమాలా స్తోత్రం, తోటకాష్టకం, లలితా పంచరత్నం, గురుపాదక స్తోత్రం. అబ్బో, ఇలా ఎన్ని ఎన్ని స్తోత్రాలు చదివామో. అయితే ఇక్కడ మా గ్రూప్ పాడుతోంది సౌందర్యలహరి. ఈ ప్రోగ్రాం గత 9 సంవత్సరాలుగా జరుగుతోంది. మాకు తెలిసింది 3 సంవత్సరాలుగా. ఎంతో భాగ్యం ఉంటే కానీ ఇలాంటి కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసే అవకాశం దక్కదు. గత 3 సంవత్సరాలుగా ఎటువంటి ఆటంకం లేకుండా వెళ్తూనే ఉన్నాను. కొంతమందికి వారి పర్సనల్ రీజన్స్ ద్వారా నెక్స్ట్ సంవత్సరం, ఆ నెక్స్ట్ సంవత్సరం అలా కంటిన్యూ చేయలేకపోయారు. బట్ నేను మరియు వీణా గారు మాత్రం ఈ ప్రోగ్రామ్ని ఫస్ట్ మేము స్టార్ట్ చేసిన దగ్గర నుంచి వెళ్తూనే ఉన్నాము. దానికి నిజంగా అదృష్టమనే చెప్పాలి. అయితే ఇక్కడ నేను ఒకటి మెన్షన్ చేయాలి అనుకుంటున్నాను. నేను ఆఫ్టర్ కోవిడ్ సౌందర్యలహరి నేర్చుకున్నాను. మా గ్రూప్ అంతా కలిసి నేర్చుకోవడం జరిగింది.
ఇక్కడ మా లోకల్ టెంపుల్స్లో మేము నవరాత్రులప్పుడు అలాగా పార్టిసిపేట్ చేస్తూ ఉండేవాళ్ళము. ఇలా శంకర జయంతి ఉత్సవం నాడు పార్టిసిపేట్ చేయడం ఇంకా ఆనందంగా ఎంతో ఆధ్యాత్మిక భావన కలగజేసింది మాకు. అయితే ఈ సౌందర్య లహరిని మా ఫ్రెండ్ సుధా వాళ్ళ మదర్ రుకుమా ఆంటీ దగ్గర మేమందరం మా బ్యాచ్ అంతా నేర్చుకున్నాము. ఆంటీ ఇండియాలో ఉంటారు. అది కోవిడ్ టైం అనమాట. మేమందరం వర్చువల్గా ఈ క్లాసెస్ని అటెండ్ అయ్యి మొత్తానికి 100 శ్లోకాస్ అయితే నేర్చుకున్నాము.
సుధా అంటే నా పక్కన కూర్చున్నారు కదా, సేమ్ కలర్ శారీ కట్టుకున్నాము. మేమిద్దరము అనుకోకుండా సేమ్ కలర్ శారీ కట్టుకున్నాము. కొంతమంది అయితే సిస్టర్స్ అన్నారు మమ్మల్ని. వీణ అంటే సుధా పక్కన కూర్చున్న ఆవిడ. నెక్స్ట్ రేఖ, నెక్స్ట్ హేమాజీ.
మన జీవితంలో ఏది జరిగినా దాని రిజల్ట్ మనకిప్పుడు తెలియదు, ఫ్యూచర్లో తెలుస్తుంది అని అంటారు కదా. అలా యాదృచ్ఛికంగా నాకు ఎవరి ద్వారానో తెలిసి ఇలా నేను సౌందర్యలహరి శ్లోకాలు నేర్చుకున్నందువలన ఇవాళ ఈ ప్రోగ్రాం చేయగలిగాను. అది కూడా ఒక అదృష్టం అనే చెప్పుకోవాలి, పూర్వజన్మ సుకృతం అనే చెప్పుకోవాలి. భలే ఆనందంగా ఉంటుంది. ఎవ్రీ ఇయర్ అక్కడ మన కమ్యూనిటీ పీపుల్ అందరినీ అలా ఒక చోట చూడడము. ఈ ప్రోగ్రాం తర్వాత మాకు లంచ్ కూడా ప్రొవైడ్ చేస్తారు, మంచి ప్రసాదం ఉంటుంది. కాకపోతే ఈ ఇయర్ నేను కొంచెం ముందుగా స్టార్ట్ అయిపోవడం జరిగింది. వేరే ప్రోగ్రామ్కి ఈవినింగ్ అందుకోవాల్సి ఉండడంతో బిట్ ఎర్లీ స్టార్ట్ అయిపోయాను. అయినప్పటికీ వారు నాకు బాక్సులో కట్టి ఇచ్చారు. కార్లో అయినా డ్రైవ్ చేస్తూ మీరు వెళ్తున్నప్పుడైనా తీసుకోండి ప్రసాదము అని చెప్పి. లాస్ట్ ఒక 40 మినిట్స్ మిస్ అయి ఉంటాను, ప్రసాదం తీసుకోకుండానే బయలుదేరిపోతున్నాను అనుకున్నాను. కానీ అక్కడ కోఆర్డినేటర్స్ మాకు ప్రసాదం అంతా బాక్సులు కట్టించారని చెప్పా కదా. I was so happy అనమాట. అన్నీ పూర్తి చేసుకొని బయలుదేరుతున్నాను అని ఆనందపడ్డాను.
మీ అందరికీ తెలుసు నాకున్న హాబీస్, ఇంట్రెస్ట్ ఇలాంటివన్నీ నేను నా యూట్యూబ్ ఛానల్లో పొందుపరచాలని అనుకుంటూ ఉంటాను. ఏదో ఫ్యూచర్లో నాకు ఎప్పుడైనా చూసుకోవాలని అనిపించినా అలా ఒకసారి ఓపెన్ చేసేసి నా ఛానల్ని చూసుకుంటే భలే ఆనందంగా అనిపిస్తుంది కదా. అరే నేను ఇవన్నీ చేసేసాను అని అనిపిస్తుంది కదా. సో ఆ చిన్న థాట్ తోటి నేను ఇవన్నీ మీకు షేర్ చేస్తున్నాను. Wonderful to have good subscribers. మరీ ముఖ్యంగా మన వాయిస్ ఫాలోవర్స్ గురించి చెప్పాలండి, ఎంత అభిమానమో వాళ్ళకి. స్వాతి ఏమైంది, వీడియోస్, రీల్స్ ఇలాంటివి ఏం పెట్టట్లేదు, సైలెంట్గా ఉన్నారు, ఇంకా టైం టు అప్లోడ్ స్వాతి అని కొంతమంది. ఏంటమ్మా ట్రిప్స్కి వెళ్తున్నావా నీ ఫ్రెండ్స్ తోటి, ఇంకా పోస్ట్ చేయట్లేదేంటి, బిజీగా ఉన్నావేంటి అని కొంతమంది. కొంతమంది అయితే స్వాతి గారు ఏంటండి ఎలా ఉంటున్నారు, ఆరోగ్యం బాగుంటుందా, మీరు దూరంగా ఉన్నారు, ఫేస్బుక్, ఇన్స్టా, యూట్యూబ్ ఎక్కడ మీరు కనిపించట్లేదు అని ఇంకొంతమంది. వండర్ఫుల్ అండి, wonderful to have మీ అభిమానానికి నిజంగా thank you so much. పెడతానండి. కొంతమంది గెస్ చేసినట్టే నేను ట్రిప్లో ఉన్నాను. అవన్నీ వీడియోలు షార్ట్స్ కన్వర్ట్ చేసి పెట్టాలి. నాకు ఎడిటింగ్ పార్ట్ అంటే కంప్లీట్లీ బోర్డ్ అనమాట. అందుకే మీరు గమనిస్తే ఇది ఎప్పుడో నెల క్రితం జరిగింది, కరెక్ట్గా నెల తర్వాత పోస్ట్ చేస్తున్నాను. త్వరలో మీకు నేను ట్రిప్ వెళ్ళాను, ఆ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. మధ్య మధ్యలో మేము చేసిన డాన్స్లు, అల్లర్లు అన్నీ మీకు దానిలో పెడతాను మా ఫ్రెండ్స్ తోటి. హోప్ మీ అందరికీ ఇవాళ ఈ వీడియో నచ్చిందని భావిస్తున్నాను. మళ్ళీ కలుస్తాను నెక్స్ట్ వీడియో తోటి. టిల్ then మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching, thanks for your time.